ధనురాశి వారి యొక్క వారఫలాల గురించి తెలుసుకుందాం. ఇది పన్నెండు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి పద్దెనిమిది అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు ధనుస్సు రాశి వారి యొక్క వారఫలాలు గ్రహగతుల ఆధారంగా చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి తృతీయ రాహు, అర్ధాష్టమ శనేశ్వరుడు, సప్తమ చంద్రగురుడు, భాగ్యస్థిత కేతువు, దశమంలో రవిశుక్రుడు, ఏకాదశ బుధకుజుడి యొక్క సంచారం. ఇక ధనురాశి వారికి గతం కన్నా చాలా చక్కటి ప్రోత్సాహకరమైనటువంటి శుభ గోచార ఫలితాలు కనిపించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. మనోధైర్యం పెరుగుతుంది, ఉత్సాహవంతమైన కార్యాచరణలో పాల్గొంటారు. కుటుంబ విషయాల్లో సానుకూలమైన పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. దైవిక బలంతో ప్రతి సమస్యను అధిగమించి విజయాలు సాధించుకుంటారు. కుటుంబ విషయాల్లో సానుకూల పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. వివాహాది ప్రయత్నాలు లాభించే వారంగా చెప్పుకోవచ్చు. ఉద్యోగ ప్రయత్నాలు విజయాలు సాధించుకుంటారు. గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకుంటారు. సప్తమ చంద్రగురుడు సంచారం వల్ల కుటుంబ విషయాల్లో మీ మీద చక్కటి ప్రోత్సాహవంతమైన సహాయ సహకారాలు పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఆరోగ్య విషయాల్లో సానుకూల పరిస్థితులు కలుగుతాయి. ఏకాదశ బుధకుజుల సంచారం వల్ల ఆర్థికపరమైనటువంటి రుణ విమోచన కార్యక్రమాలు చేసుకుంటారు. రుణ బాధ నుంచి ఉపశమనం కలుగుతుంది. వ్యాపారపరమైన విషయాల్లో ప్రోత్సాహకరంగా ఉంది. వృత్తిపరమైన మార్పులు చేర్పులు చేసుకుంటారు. నూతన కార్యాచరణకు శ్రీకారం చుట్టే వారంగా చెప్పుకోవచ్చు. వస్తు వాహన క్రయ విక్రయాలు చేసుకుంటారు. ఇక అర్ధాష్టమ శనేశ్వరుడు భాగ్యస్థిత కేతు సంచారం వల్ల తొందరపడి వ్యాపారస్తులకు పార్ట్నర్షిప్పులు చేసుకునేటువంటి వారు కానీ, లీగల్ స్పెక్యులేషన్స్, అట్లాగే ఫైనాన్స్ లిటిగేషన్ వ్యవహారాలు చేసేవారికి కొంత ప్రతిభనలో కొంత జాగరూకత, ఒత్తిడి భారం పెరుగుతుంది. అంటే కొంత ఆలస్యంతో కూడుకున్న విజయాలు సాధించుకుంటారు. కాబట్టి ఈ రాశి వారు కాస్త ధనుర్రాశి వారు లీగల్ విషయాల్లో కాస్త జాగ్రత్తలు పాటించండి. పార్ట్నర్షిప్ వ్యాపారంలో జాగ్రత్తలు పాటించండి. ఫైనాన్స్, ఎరుపు రంగు విత్తనాలు, అలాగే మిర్చి వ్యాపారం చేసేవారు, గోధుమలు వ్యాపారం చేసేవారు, ఇట్లా వ్యవసాయ సంబంధితమైన కార్యాచరణ విషయంలో కూడా శ్రమతో కూడుకున్న ఫలితాలు సాధించుకుంటారు. కొంత అలసట, ఒత్తిడితో కూడుకున్న కార్యాచరణ పెరుగుతుంది. సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు చేస్తారు. ఇక finance, motor field, iron, oil exporting, importing, construction లాంటి ఫీల్డ్లో ఉండేటువంటి వారికి శ్రమ ఎక్కువగా ఉంటుంది, ఫలితాలు తక్కువగా గోచరిస్తున్నాయి. అయినప్పటికీ దైవిక బలంతో మీరు చేసే ప్రతి పనిలో ఒక సంతృప్తికరమైన వాతావరణంతో ముందుకెళ్ళేటువంటి వారంగానే చెప్పుకోవచ్చు. ఇక ధనురాశి వారికి విద్యార్థులకు ప్రోత్సాహకరంగా ఉంది. విదేశీ ఉద్యోగాలు, విదేశీ ప్రయాణాల వారికి అనుకూలమైన వారంగా చెప్పుకోవచ్చు. వీసా సంబంధితమైన సమస్య నివృత్తి నుంచి ఈ వారాంతంలో చక్కటి శుభవార్తలు వింటారు. ఈ రాశి వారికి దశమ రవిశుక్రులు సంచారం వల్ల సినీ, రాజకీయ, కళారంగాల వారికి ప్రోత్సాహకరమైన అవకాశాలు వరించేటువంటి వారంగా ధనురాశి వారికి మనం చెప్పుకోవచ్చు. ఇక ధనురాశి వారి ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం చూసుకున్నట్లయితే ఈ రాశివారు చక్కగా ఆంజనేయ స్వామి వారికి శనివారం రోజు, మంగళవారం రోజు తమలపాకులతో అర్చన చేయండి. ప్రతిరోజు హనుమాన్ చాలీసా స్తోత్రాన్ని పదకొండు సార్లు కనీసం మీరు చదువుకోవటం, అలాగే ఆరోగ్యపరమైన విషయాల్లో ఆదిత్య హృదయాన్ని చదువుకోవటం అన్నింటా శుభప్రదమైన ఫలితాలను ఇస్తుంది ధనుర్రాశి వారికి. కాబట్టి ప్రతిరోజు సూర్య నమస్కారాన్ని, పరమేశ్వరుడి యొక్క దర్శనాన్ని, పంచాక్షరి నామాన్ని మీరు మనసులో స్మరణ చేయండి. మీరు చేయబోయే ప్రతి పనిలో చక్కటి విజయాలు లాభించే వారంగా చెప్పుకోవచ్చు.